మానవునికి రోగాలు వ్యాధులు కలగటానికి రావటానికి గల కారణాలు రెండు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒక కారణం ఏంటనంటే పాపము. ఈరోజు మానవుడు అనేక రోగాలు వ్యాధులు ఈ యొక్క శారీరక సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ఎందువల్ల అంటే మానవుని యొక్క పాపము వల్ల. మానవుని యొక్క పాపము వల్ల మానవుడు ఈ యొక్క శారీరక రుగ్మతల్ని ఏం చేస్తున్నాడు అంటే ఎదుర్కొంటూ ఉన్నాడు. ఈ శారీరక సమస్యలను అనుభవిస్తూ ఉన్నాడు. అది మన ఆధ్యాత్మిక శారీరక కూర్పుపై ఏం చేస్తుందంటే ప్రభావం చూపుతుంది. మన యొక్క శరీరంపై ఈ పాపం ఏం చేస్తుందంటే ఈ పాపం రోగం రూపంలో మనపై ఏం చేస్తుందంటే ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. యోహాను సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినప్పుడు యేసయ్య బెతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుండి, 38 ఏండ్ల నుండి ఆ యొక్క బెతెస్దా కోనేటి దగ్గర పక్షవాయువుతో పడున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చి దేవదూతలు ఆ కోనేటిలో నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే మొదట దిగుతారో వారు బాగుపడతారు, వారు స్వస్థత పొందుకుంటారని వారి యొక్క విశ్వాసం. అయితే ఆ విధంగానే సంవత్సరానికి ఒకసారి వచ్చి దేవతలు నీళ్లు కదిలించినప్పుడు ఎవరో ఒకరు అందులోకి దిగడం, మొదట ఎవరైతే దిగుతారో వాళ్ళు బాగుపడడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం. అలాగ 38 సంవత్సరాల నుండి ఈయన మొదట దిగుదామని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఎటువంటి అవకాశము కూడా ఈయనకి కలగలేదు. అయితే యేసు ప్రభువారు ఆ ప్రాంతం గుండా ఒకసారి వస్తున్నప్పుడు ఆయన ఆ పక్షవాయువు గల వ్యక్తిని చూశాడు. చూసి ఈయన బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి ఏం చేశాడంటే, అయ్యా నీవు స్వస్థత పొందాలనుకుంటున్నావా, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అంటే, అవునయ్యా నేను స్వస్థత పొందాలనుకుంటున్నాను, కానీ నేను స్వస్థత పొందుదాం అనుకునేసరికి నాకంటే ముందు ఇంకొకళ్ళు వెళ్ళి వారు స్వస్థత పొందుకుంటున్నారు అన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ వ్యక్తిని స్వస్థపరచడం మనం చూస్తూ ఉంటాం. ఆ వ్యక్తిని స్వస్థపరిచిన తర్వాత కొద్ది రోజులకి మరలా ఆ వ్యక్తి యేసయ్యకు కనబడతాడు. యేసయ్య కనబడినప్పుడు ఆయన ఈ మాట అంటాడు. ఏమనంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనం మనం చూసినప్పుడు, అటు తరువాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా.
చాలు. చూడండి, ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఈ వ్యక్తితో యేసయ్య ఏం చెప్తున్నాడు అని అంటే, ఇదిగో నీవు స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు కలగకుండునట్లు ఇకను పాపము చేయొద్దు అని చెప్పాడు. ఎందుకు ఈ వ్యక్తితో యేసయ్య ఈ మాట చెప్తున్నాడు? ఎందుకు ఈ వ్యక్తితో యేసయ్య ఈ మాట చెప్తున్నాడు అని అంటే, ఈ వ్యక్తికి కలిగిన ఆ యొక్క రోగం, ఈ వ్యక్తి కలిగిన వ్యాధి, ఆ పక్షవాతం దేని వల్ల కలిగింది అని అంటే పాపము వల్ల కలిగింది. పాపము వల్ల కలిగింది కాబట్టి ప్రభువారు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నీవు స్వస్థత నొందితివి, నీవు స్వస్థత నొందితివి కనుక మరి ఎక్కువ కీడు నీకు రాకుండా ఉండడానికి, మరి ఎక్కువగా కీడు నీకు కలగకుండా ఉండటానికి నువ్వేం చేయాలంటే పాపము చేయకుండా జాగ్రత్తగా ఉండు. పాపము చేయకుండా జాగ్రత్తగా ఉండమని దేవుడు ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాడంటే హెచ్చరిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మానవుని యొక్క సమస్య, మానవుని యొక్క సమస్య ఏంటంటే వ్యాధులు, ఈ రోగాలు, రుగ్మతలు. ఈ సమస్య నుండి బయటపడడానికి, ఈ సమస్య నుండి బయటపడడానికి మనకు ఏది దగ్గరగా ఉంది? ఈ సమస్య నుండి బయటపడడానికి ఒకటే ఒక మార్గం, అదే యేసయ్య మార్గం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తిని దేవుడు బాగు చేయడం మనం చూస్తూ ఉంటాం. అయితే తన నామమందు విశ్వసించిన ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా పాపము చేయకూడదని ప్రభువు వారు ఏం చేశారంటే ఆదేశించాడు. తన నామమందు ఎందరైతే విశ్వాసం ఉంచారో, తన నామమందు ఎందరైతే విశ్వాసం ఉంచారో వారందరూ కూడా పాపము చేయకూడదని యేసయ్య ఏం చేశారంటే ఆదేశించాడు. యేసయ్య ఆజ్ఞాపించాడు. ఈ పక్షవాయువు గల వ్యక్తిని కోనేటి దగ్గర పడి ఉన్న 38 ఏండ్ల నుండి కోనేటి దగ్గర పడి ఉన్న పక్షవాయువు గల వ్యక్తితో దేవుడు ఏం చెప్తున్నాడు? అయ్యా, ఇకను నువ్వేం చేయొద్దు, పాపము చేయొద్దు. అంటే తన నామమందు విశ్వాసం ఉంచిన వ్యక్తులందరికీ కూడా దేవుడు ఏం చేశాడంటే పాపము చేయొద్దని చెప్పి ఆయన ఆదేశించాడు. నిజమైన విశ్వాసులు పాపం చేయరు.